అంతా బాగుంటుంది. మీరంతా అమ్మలు. మా అమ్మ పుణ్యం నేను, మీ పుణ్యం ఇంకా ఎంతోమంది రావాలి. అందుకని ఆరోగ్యం బాగుంటేనే కదా. అందుకని ఆరోగ్యం కోసమని ఏదో టాబ్లెట్ వేసుకుని ఒంటి మీదకి తెచ్చుకుని పిల్లలకి అమ్మ లేకుండా అయిపోతుంది. అందుకని అమ్మ ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్ వేసుకున్నారు చాలామంది, నేను వేసుకోలేదు. ఎందుకు వేసుకోలేదంటే ఈయన వల్ల. వీరు వనస్థలిపురంలో ఉంటారు, ఏవో నల్ల ట్యాబ్లెట్లు పంపించారు
అదే బిఎస్ ఆయుర్వేద కదా.
ఆయనే. మరి నేను ఉన్నాను, ఎలా తిరుగుతాను? నేను తిరిగినట్టు ఎవరు తిరగరుగా, అవునా?
మేము కూడా గురూజీ, మేము కూడా వేయించుకోవాలి.
Very good, my daughter have matter. So వీరు అదే కాకుండా పక్షవాతానికి ఇంకా చాలా వాటికి చేస్తారు. చాలామంది లావు ఎక్కువైపోయి చచ్చిపోతున్నారు, అంటే తినడం మాన మానకపోవడం వలన. ఆయన ఉదాహరణ ఇచ్చారు, ఎవరో ఏదో ఊరు కృష్ణా జిల్లాలో, ఇక్కడ దాకా అంట ఆయన లావు, ఆయన పొట్ట ఇక్కడ దాకా ఉందంట. ఈయన చాలాసార్లు ఫోన్ చేసి ఏమండి ఇలా రాత్రి మానేయండి ఏవో చెప్పేవారట. అలా చెప్దామని ఓ రోజు ఫోన్ చేశారట. వాళ్ళ అబ్బాయి ఫోన్ ఇచ్చి, నాన్నగారు పోయి పది రోజులు అయిందన్నారు. అతను ఎక్కాల్సిన ట్రైన్ ఆల్రెడీ లేటు, ఆయన పేరు ముందు లేటు. మీకు అర్థమైంది? అందుకని ఆరోగ్యమే.
మహాభాగ్యం.
నాకు రాత్రిపూట ఆకలి వేసినా సరే తిన్నాం, పండు తినడానికి ఆలోచిస్తా, ఎందుకని యాక్టివ్గా ఉంటా. నేను మొన్న రాములు వారు ప్రతిష్ఠ అయినప్పుడు ద్వాదశి, దాని ముందు రోజు ఏకాదశి, ఆ మన్నాడు త్రయోదశి, మూడు రోజులు భోజనం మానేశా. మానేసి అలా తిరుపతిలో దిగి వెళ్ళేసరికి మా శంకర పుణ్యమాని అది బాగు చేయించి పెట్టాడు, వెయిట్ మిషన్. ఎక్కి చూశా, మూడు కేజీలు తగ్గిపోయాను. ఎయిటీ లోపు నాకు సంతోషం. నేను చెప్పాను ఇంకా తగ్గకండి అన్న, లేకపోతే వన్ వీక్ చేయాలని కోరిక, వాడు వీక్ అయిపోతా అని వద్దన్నారు. అది విషయం ఏంటంటే మనం యాక్టివ్గా ఉండటం ముఖ్యం, హెల్తీగా ఉండటం ముఖ్యం, సంతోషంగా ఉండటం ముఖ్యం. అందుకని ఇంగ్లీషుకి మనం చాలా మందులకి వాటి విధానానికి చాలా దూరం ఉండాలి. మ్యాక్సిమం ఆయుర్వేదాన్ని ప్రిఫర్ చేయాలి. మన దరిద్రం ఏంటంటే మన పరిపాలించిన గాండుగాలు స్టార్టింగ్లో మనకి ఆయుర్వేదాన్ని దూరం చేశారు, గురుకులాలు దూరం చేశారు, మన స్కూళ్ళు నాశనం చేశారు, ఇలా చాలా అయినాయి. అందుకని మన ఆరోగ్యం బాగుండటం కోసం వారి నెంబర్ చెప్పేస్తారు. తర్వాత మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, లేకపోతే ఇక్కడే భోజనం చేయండి, తర్వాత మాత్రం ఆయనకి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా. ఆయనకి ఎంత ఉదార హృదయం అంటే, ఎవరికో క్యాన్సర్ ఆ బసవతారకం దగ్గర ఆ తల్లి కాళ్ళ మీద పడిపోతుంది. అమ్మ అమ్మ పర్లేదమ్మా, వాళ్ళ అబ్బాయి కంట పాపం. ఆయన ఏమన్నారంటే, నా నెంబర్ ఇచ్చేయండి, నన్ను తరమ్మని చెప్పండి అన్నారు.
ఉమ్.
తరమ్మని చెప్పండి, ఫోన్ మీద ఫోన్ చేయమని చెప్పండి, వాళ్ళ అబ్బాయి తగ్గే వరకు అన్నారు. వైద్యో నారాయణో హరి. ఆ? సార్ మీ నెంబర్ చెప్పండి, ఇంకేమన్నా వాళ్ళకి చెప్పండి.
వస్తున్నా
నెంబర్ చెప్పండి, లెక్చర్ కూడా చెప్పండి.
ప్రభుజీ
దాన్ని సైలెంట్ వీడియో తీయమా?
తీస్తాను. మిమ్మల్ని చూసాను, మిమ్మల్ని చూసాను నేను.
వనస్థలిపురం అంట.
అందరికి అందరికి ఒకేసారి చెప్తారు వినండి.
డబల్
నేను చూసాను.
ఇది ఎక్కడ?
Double
Double eight zero one six one
one six one.
double zero double nine.
చెప్పండి నంబర్ ఒకసారి.
Double eight zero
Double eight zero
Double eight zero
one six one
one six one double zero double nine
one six one one
double zero double nine
one double zero double nine.
ఉపన్యాసం మీరు
double zero.
double nine.
దేవాలయానికి వెళ్ళండి, దేవాలయంలో కూర్చోండి.
మీ పేరండి?
V S Naidu.
Ramayanam
Vanasthalipuram ఎక్కడ?